కావలి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి 2వ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీశైలం మహాక్షేత్రంలో మధ్యాహ్నానికి అమావాస్య గడియలు రావడంతో శ్రీశైల క్షేత్ర పాలకుడు శ్రీ బయలు వీరబ్రహ్మేంద్ర స్వామికి విశేష పూజలు, పరోక్ష సేవ నిర్వహించారు. ఈ పరోక్ష సేవలో వీరభద్ర స్వామికి పూజలు నిర్వహించేందుకు దేవస్థానం భక్తులకు వెసులుబాటు కల్పించారు. సేవలలో భక్తులలో అనూహ్య స్పందన వస్తుండటంతో ఈ రోజు జరిగిన వీరభద్ర స్వామి అర్జిత పరోక్ష సేవలో మన తెలుగు రాష్ట్రాల నుండి, కర్ణాటక, తమిళనాడు నుండి సుమారు 21 మంది పరోక్ష సేవలో పాల్గొన్నారు. ఈ పూజాధికాలు నిర్విఘ్నంగా జరిగేందుకు ముందుగా మహాగణపతి పూజను జరిపించి వీరభద్రస్వామికి పంచామృతాలతోనూ బిల్వాదకం, కుంకుమోదకం, హరిద్రోదకం, గంగోదకం, పుష్పోదకం, శుద్ధ జలాలతో అభిషేకం నిర్వహించగా భక్తులు యూట్యూబ్ ద్వారా చూస్తూ వీరభద్రస్వామి పూజలలో పాల్గొన్నారు. అనేక కారణాల దృష్ట్యా శ్రీశైలం రాలేని భక్తుల సౌకర్యార్థం ఆన్లైన్ ద్వారా పరోక్ష సేవ పూజలను భక్తులకు అందుబాటులోకి తెచ్చారు. అలానే ప్రతి నెల అమావాస్య రోజున భక్తులు బయలు వీరభద్రస్వామికి జరిగే పూజలు ఆన్లైన్లో పాల్గొనేందుకు భక్తులకు సేవలను అందుబాటులో ఉంచుతామని ఈవో పెద్దిరాజు తెలిపారు. నేడు జరిగిన అమావాస్య వీరభద్రస్వామి పూజా కైంకర్యాలలో ఆలయ ఈవో పెద్దిరాజు దంపతులు, పెద్ద ఎత్తున భక్తులు, స్థానిక అధికారులు పాల్గొన్నారు.
నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎంపీ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఈవీఎంలో 2వ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.